Hi friends, team India young టాలెంట్తో కళకళలాడిపోతుంది. రంజీల్లో పరుగుల వరద పారించిన బ్యాటర్స్కి టెస్ట్ జట్టుల్లో అవకాశాలు వస్తున్నాయి. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో బెస్ట్ బౌలర్స్ అందరికీ పిలిచి మరీ అవకాశాలు ఇస్తున్నారు. జైస్వాల్, రజత్ పాటీదార్, సర్ఫరాజ్ ఖాన్, జురేల్ భరత్, దేవదత్ పడిక్కల్ లాంటి బ్యాటర్స్ ఇలా టెస్ట్ జట్టుల్లోకి వచ్చిన వారే. ఇక బౌలర్స్ లిస్టు కూడా పెద్దదే. బుమ్రా, సిరాజ్, అశ్విన్ వంటి స్టార్స్ జట్టుల్లో ఉన్న ముఖేష్ కుమార్, ఆకాశ్ దీప్, అక్షర్ పటేల్, ప్రసిద్ కృష్ణ వంటి వారిని ఆడించి టెస్ట్ చేస్తూనే ఉన్నాడు. స్టార్స్తో కళకళలాడే టీమ్ ఇండియాలో ఇంతమంది కుర్రాళ్లకి అవకాశాలు వస్తున్నాయి అంటే ఇందులో బిగ్ క్రెడిట్ కెప్టెన్ రోహిత్ శర్మకే దక్కుతుంది. మరి ఇంతమంది క్రీడాకారులు జీవితాల్లో వెలుగులు నింపుతున్న రోహిత్ ఆ ఒక్క బౌలర్పై పగ పట్టేశాడా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. రోహిత్ కెప్టెన్ అయ్యాక కెరీర్ కోల్పోయిన ఆటగాడి పేరు యుజ్వేంద్ర చాహల్. గుర్తున్నాడా ఈ బౌలర్? ఒకప్పుడు టీమ్లో స్టార్ ప్లేయర్ విరాట్ కోహ్లీ బాగా నమ్మిన లెగ్ స్పిన్నర్. టెస్ట్ జట్టుల్లో అంతగా మెరవకపోయినా వన్డే, టీ20ల్లో టీమ్ ఇండియాకి ఎన్నో విజయాలను అందించాడు చాహల్. అయితే గత రెండేళ్లుగా యుజ్వేంద్ర చాహల్కి అంతగా అవకాశాలు రావడం లేదు. టెస్ట్ జట్టుల్లో అశ్విన్, జడేజా ఉన్నారు కాబట్టి ఓకే, కానీ మిగతా ఫార్మాట్స్లో కూడా అతనిపై సెలెక్టర్లు సీతకన్ను వేసేశారు. అయితే దీనంతటికీ ప్రధాన కారణం రోహిత్ శర్మ వ్యూహం అనే టాక్ వినిపిస్తుంది. రోహిత్ కెప్టెన్ అయ్యాక కుల్దీప్ యాదవ్కి పనికట్టుకొని మరీ అవకాశాలు కల్పించాడు. ఫామ్లో లేని అతడికి ఎంతో అండగా నిలిచాడు. ఆ దెబ్బతో కుల్దీప్ మళ్లీ వికెట్స్ వేట స్టార్ట్ చేశాడు. దీంతో చాహల్ని అంతా మర్చిపోయారు. ప్రతి ఏడాది జరిగే ఐపీఎల్లో యుజ్వేంద్ర చాహల్ మెరుస్తూనే ఉన్నాడు. తన తోటి స్పిన్నర్లు కన్నా ఎక్కువ వికెట్స్ సాధిస్తూనే ఉన్నాడు. అయినా సెలెక్టర్లు నుండి పిలుపు మాత్రం రావడం లేదు. మధ్యలో అరాకొర అవకాశాలు వచ్చినా చాహల్ వాటిని వినియోగించలేకపోయాడు. దీంతో చాహల్ కెరీర్ ప్రమాదంలో పడినట్టు అయ్యింది. ఇక తాజాగా బీసీసీఐ ప్రకటించిన కాంట్రాక్ట్స్ చూస్తే అందులో ఎక్కడా చాహల్ పేరు కనిపించలేదు. ఇప్పటి వరకు ఎలాంటి మెరుపులు మెరిపించని చిన్న చిన్న బౌలర్స్కి సైతం కాంట్రాక్ట్లో ప్లేస్ ఇచ్చిన బోర్డు యుజ్వేంద్ర చాహల్ పేరుని మాత్రం పక్కన పెట్టేసింది. ఈ కాంట్రాక్టుల నేపథ్యంలో భవిష్యత్తులో కూడా చాహల్ సేవలు దేశానికి అవసరం లేదు అనే సంకేతాలు ఇచ్చినట్టు అయ్యింది. నిజానికి రోహిత్, యుజ్వేంద్ర చాహల్ మధ్య ఎలాంటి గొడవలు లేకపోయినా పరిస్థితి చూస్తే మాత్రం వీరి మధ్య ఏదో గొడవలు ఉన్నాయన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.
Team India తరపున 121 వన్డే వికెట్స్, 80 టీ20 వికెట్స్ పడగొట్టిన చాహల్ ఇక ఇప్పట్లో టీమ్లోకి రావడం అసాధ్యంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఇతని వయసు కూడా 33 ఏళ్లు దాటేయడంతో ఇక చాహల్ కాలం చెల్లినట్టే అన్న టాక్ వినిపిస్తుంది. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. Thanks for.